వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు వివిధ ప్రదేశములకు వెళ్ళుట టూర్ పర్యటన. నాలుగు అడ్డం సూర్యకాంతి సూర్యరశ్మి. రెండు నిలువు ఒక నటి ఇంటి పేరు ఏ మందన్న రష్మిక మందన్న రష్మిక. రెండు అడ్డం తిరగబడిన ఒక శాకం ఖరీఫ్ పంట కాదేమో ఖరీఫ్ కానిది రబీ తిరగేస్తే బీరా సో రబీ. ఎనిమిది అడ్డం కళ్ళు బాణభట్టు వచన కావ్యము కాదంబరి. తొమ్మిది నిలువు ఏనుగు దంతి. పదమూడు అడ్డం తమిళ శ్రీ తిరు. ఆరు నిలువు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక ట్యాక్సీ సర్వీస్ ఊబరు. ఆరు అడ్డం డాష్ కలము అంటే ఫౌంటైన్ పెన్ ఊట కలము ఊట. మూడు నిలువు పోకిరి తుంటరి. మూడు అడ్డం డాష్ నేకదంతమును తుండము నేకదంతమును తుండము. ఏడు నిలువు ఏనుగు మీద అమర్చే హోదా అంబారీ. పది అడ్డం డాష్ బవూమా ఈ వరల్డ్ కప్లో దక్షిణాఫ్రికా కెప్టెన్ టెంబా టెంబా బవూమా. పది నిలువు మామిడికాయలో కొరకరానిది టెంక. పద్నాలుగు అడ్డం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి శ్రీలంకలో ఉంది. ఆ అమ్మవారి పేరు శాంకరి.
పదకొండు అడ్డం ముక్క తునక. పదకొండు నిలువు ఒక రాశి తుల. పన్నెండు నిలువు శివుడు కపర్దము గలవాడు కపర్ది. పదిహేను అడ్డం వజ్రాయుధం కొంత పవిత్రం పవి. పవిత్రం అనే పదంలో మొదటి రెండు అక్షరాలు పవి అనగా వజ్రాయుధం. పదహారు నిలువు ఆలకించం వినం. పద్దెనిమిది అడ్డం చెడ్డ రోజు దుర్దినం. పద్దెనిమిది నిలువు కప్పుకునేది దుప్పటి. ఇరవై ఒకటి అడ్డం మండూకం కప్ప. ఇరవై ఒకటి నిలువు రెవెన్యూ ఆఫీసు చేరిక అడ్డదిడ్డంగా కచేరీ. ఇరవై నాలుగు అడ్డం పనికత్తె చేటిక. ఇరవై ఐదు నిలువు తామర కమలం. ముప్పై ఒకటి అడ్డం ఇది సంగీతంలోనూ ఉంటుంది, సాహిత్యంలోనూ ఉంటుంది అలంకారం. ఇరవై తొమ్మిది నిలువు కొంతకాలం క్రితం స్పుత్నిక్లో అంతరిక్షయానం చేసిన కుక్క పేరు లైకా. ఇరవై ఎనిమిది అడ్డం ఈ అరోరా నటి డాన్సర్ మలైకా అరోరా మలైకా. ఇరవై రెండు నిలువు సామాన్యార్థంలో పొగరు అహంకారం. ఇరవై ఆరు అడ్డం బ్రహ్మదేవుడి వాహనం హంస. ఇరవై రెండు అడ్డం గడియారంలో గణగణ మోగేది అలారం. పంతొమ్మిది నిలువు ఉత్తరాంధ్రలో జీడిపప్పు ఎక్కువగా దొరికే ఊరు పలాస. పంతొమ్మిది అడ్డం ఈ కోడిని శాకాహారులు తింటారు పకోడీ. పదిహేడు నిలువు వెన్నెల ఆహారంగా గలది చకోరం.
ఇరవై మూడు అడ్డం సాయిబాబా ఆత్మీయుడు, బయజాబాయి కొడుకు, తాత్యా. ఇరవై నిలువు తేడా, వ్యత్యాసం. ఇరవై మూడు నిలువు నక్షత్రం, తార. ఇరవై ఏడు అడ్డం అభ్యుదయ రచయితల సంఘం, పొట్టి పేరు అరసం. ఇరవై ఏడు నిలువు ఆమెతో కలిసి ఉప్పల లక్ష్మణరావు గారి నవల, అతడు. ముప్పై అడ్డం దీని కష్టాలు దీనివి, పీత. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి. ముప్పై రెండు అడ్డం రథసప్తమి నాడు ఈ ఆకులను తలపై భుజాలపై పెట్టుకొని స్నానం చేస్తారు. అటు నుంచి జిల్లేడు ఆకులు, జిల్లేడు. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రికలోని పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.